బా నాకు అదేనండి, కొబ్బరిమట్ట, హృదయకాలేయం, సింగం వన్ టూ త్రీ లాంటి మూవీస్ చూసిన తర్వాత ఆ, ఆ మధ్యలో వచ్చిన మార్టిన్ లూథర్ కింగ్ ఒక టూ ఇయర్స్ అయిపోతుంది.
అవును.
So Martin Luther King movie చూసినప్పుడు సంపు గారు ఏడవడం మేము కొంచెం చూసాం ఆ మూవీలో.
<laughs> అవును.
ఎప్పుడు నవ్వించే సంపు గారు ఏడిపించగలరా అని చెప్పేసి మేము ఆ సినిమాతోటే ఫస్ట్ టైం. మీరంటే ఎలా మీరు అంటే ఆ మూవీ చేయడానికి అంత ధైర్యం ఎలా చేశారు? Because sampoornesh Babu గారు అనేసరికి కంప్లీట్గా పీపుల్ కామెడీ టైమింగే ఎక్స్పెక్ట్ చేస్తారు, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కొంచెం మాస్ ఆడియన్స్ కి కొంచెం ఎక్కువ చేరువలో ఉంటారు మీరు.
డాన్స్లు, ఫైట్లు అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు.
డా- ఆ. అసలు మీ డాన్స్ అయితే అల్టిమేట్ ఏమన్నా అసలు ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ ఉంటే బాగుండండి.
<laughs> అవును.
మీరు వేసే స్టెప్స్ మామూలు స్టెప్స్ కాదు.
అవును. అవును. అలాంటి ఏమీ లేకుండా మార్టిన్ లూథర్ కింగ్ చేశారు.
<chuckles> హృదయ కాలేయంలో మీరు వేసే ఆ ఆ స్టెప్ అసలు అది అల్టిమేట్.
అవును.
ఆ స్టెప్ ఇండస్ట్రీలో ఎంత పెద్ద డాన్సర్ కూడా వేయలేదండి ఆ స్టెప్ ని.
<laughs> అయ్యో!
<laughs> సరే, ఆ అలాంటి sampoornesh babu గారు సడన్ గా మార్టిన్ లూథర్ కింగ్ లాంటి మూవీ చేయడానికి ఏంటి అసలు మీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది?
ధైర్యం ఏం లేదండి, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ మన sampoornesh babu ఇంకో కోణంలో చేయాలి అని డైరెక్టర్ నాకు చెప్పినప్పుడు, ఆ కథ చెప్పినప్పుడు, ఇలా చేయాలండి అన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ అంటే మనకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని మనం వినియోగించుకో వినియోగించుకుని చేయడమే.
హ్మ్. మీకు ఎప్పుడు అనిపించలేదా మేబీ నన్ను పీపుల్ అలా ఎన్ని రోజులు బట్టి నేను అలా అలవాటు చేశాను కదా, ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేస్తే మేబీ దీన్ని రిసీవ్ చేసుకుంటారో చేసుకోరో?
నాకు అనిపించలేదండి.
హ్మ్.
ఆ, ఎందుకంటే నా వెనకాల ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది చేస్తే చాలా అనుకోలే, తర్వాత ఆడియన్స్ చూసుకుంటారు.
<chuckles> కానీ ఆ మూవీతో మీరేంటి అన్నది ప్రూవ్ అయింది ఆర్టిస్ట్ గా.
ఆ, ఒక అమ్మో, ఆ, ఇతను ఇది కూడా చేస్తాడా అనేది నాకు ఇండస్ట్రీలో చాలామంది సార్ ఆ సినిమా బాగుందండి అని చాలామంది చెప్పారు.
ఆ, సంపు యా మీకు వచ్చిన బెస్ట్ అప్రిషియేషన్ ఎప్పుడు వచ్చింది, ఎవరితో వచ్చింది?
నేను ఆ పెద్ద డైలాగ్ చెప్పినప్పుడు ఫస్ట్ కొబ్బరిమట్టలో డైలాగ్ చెప్పినప్పుడు గురువుగారు చిరంజీవి గారు చూశారు.
ఓ హ్మ్.
ఆ, తర్వాత three and half minute dialogue మేము రిలీజ్ చేసినప్పుడు మోహన్ బాబు గారి నుంచి కాల్ వచ్చింది.
ఓకే, డైలాగ్ కింగ్ ఆయనే, ఒక డైలాగ్ కింగ్ ఆయన మీకు కాల్ చేశారా?
బాగా చెప్పారు. <laughs> ఆ,
ఆల్రెడీ వాళ్ళ బ్యానర్ లో మీరు వర్క్ చేస్తున్నారు కదా, సో మోహన్ బాబు గారి గురించి ఏం చెప్తారు మీరు?
అవును. అమ్మా అతను చాలా లెజెండరీ యాక్టర్. అంటే ఇంకా మనం ఆయన సినిమాలు కూడా చాలా చిన్నప్పటి నుంచి.
ఎప్పుడైనా తిట్టారా?
తిట్టలేదండి, అలా ఏమనలే.
<chuckles>
కాకపోతే అన్నీ కొంచెం గుడ్ వర్డ్స్ చెప్తుంటాడు.
హ్మ్.
ఆ, నేను ఆ సినిమా చేసినప్పుడు వాళ్ళతో ట్రావెల్ అయినప్పుడు nice journey.
Because Mohan Babu గారు అంటేనే ఇండస్ట్రీలో ఎలా అంటే ఒక టాక్, అమ్మో ఆయన ఆర్టిస్టులను కొడతారు, తిడతారు, పంచువాలిటీ, డిసిప్లిన్ ఆయన మెయిన్ మెయిన్ ప్రయారిటీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అఫ్ కోర్స్ అది చాలా మంచి విషయం, సెవెన్ ఓ క్లాక్ కల్లా సెట్లో ఉండాలి ఆర్టిస్ట్ అని కోరుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కూడా కాబట్టి.
అవును.
అండ్ డిసిప్లిన్ అనేది మ్యాండేట్. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కానీ తిట్టడాలు కొట్టడాలు చేస్తూ ఉంటారు అంటారు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ మంచితనం అనేది వాళ్ళ దగ్గర వాళ్ళు జర్నీ చేసిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు మీరు అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు.
ఎందుకంటే మీరు అడిగింది వేరు, అక్కడ జరిగింది వేరు.
ఓ ఓకే.
అంత క్లోజ్గా ఉంటారు కాబట్టి. ఆ.
అండ్ విష్ణు గారు ఎలా ఉండేవాళ్ళు?
అసలు ఇప్పటికే నాకు మా- మామూలు కలుస్తుంటాడు, మాట్లాడుతుంటారు. అంటే వాళ్ళ అది మనకు అదృష్టం ఏంటంటే ప్రతి ఒక్కరు సంపు-
అవును, మీ ఇద్దరిని మొన్న రీసెంట్ వీడియోలో కూడా చూసాను నేను.
ఆ, ఆ, ఆ. ఆ సంపు అంటే మన ఇంటి మనిషిలాగా మాట్లాడతారు. ఎవరు కలిసినా, ఎవరిని నేను కలిసినా ఆ అదృష్టం నాకే దక్కింది అనుకుంటా.
ఉమ్, ఉమ్. ఓకే. అండ్ మనోజ్ గారితో చాలా దగ్గరలో ఉండి వర్క్ చేశారు. మనోజ్ గారు బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళ?
ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా నైస్ Person.
Okay. <laughs> Basic గా ఎందుకు అడుగుతున్నాను అంటే జనరల్ గా మోహన్ బాబు గారి ఫ్యామిలీ అనేసరికి బయట ఇండస్ట్రీలో ఒక టాక్ నడుస్తూ ఉంటది ఎప్పుడు కూడా, అమ్మో, వీళ్ళు చాలా సీరియస్ గా ఉంటారు అని ఆ.
అమ్మో అనేది ఉంటది. అమ్మో అనేది ఉంటది, కానీ అక్కడికి వెళ్తే అమ్మయ్య అన్నట్టు ఉంటది.
<laughs> సరే, సో సంపు గారు బాగుందండి. లైక్ అంటే ఇండస్ట్రీలో చాలా మందితో ఇప్పటి వరకు వర్క్ చేసి ఉన్నారు, చాలా మందితో మీకు మంచి అసోసియేషన్ ఉండి ఉంటుంది.
ఉమ్.
సో అయితే వీళ్ళలో ఇండస్ట్రీలో చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కొంతమంది గురించి నేను మిమ్మల్ని అడుగుతాను. వాళ్ళతో మీకు జరిగిన ఒక మంచి సిచ్యువేషన్ గురించి మీరు మాకు చెప్పాలి. ఇది ఒక టైప్ ఆఫ్ ర్యాపిడ్ ఫైర్ అనుకోండి.
అమ్మో.
అబ్బో, <laughs> సరే. చిరంజీవి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.